హైదరాబాద్ ఎల్బీ నగర్లో బిఎన్ రెడ్డికి చెందిన డెంటల్ విద్యార్థి పోలే చంద్రశేఖర్ను అమెరికాలో ఒక నల్ల జాతీయుడు దారుణంగా కాల్చి చంపాడు. టెక్సాస్లోని డెంటన్లో ఒక గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లో ఈ ఘటన జరిగింది. గ్యాస్ ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత రిజిస్టర్లో నోట్ చేస్తున్న సమయంలో అతన్ని ఒక నల్ల జాతీయుడు అతి దారుణంగా గన్తో కాల్చి చంపేశాడు. తీవ్ర గాయాలతో కుప్పకూలిపోయిన చంద్రశేఖర్ స్పాట్లోనే చనిపోయాడు. చంద్రశేఖర్ పోలే మన దేశంలోనే bachelor in dental surgery BDS పూర్తి చేసి తదుపరి చదువుల కోసం అమెరికాకు వెళ్లాడు. చంద్రశేఖర్ గత సంవత్సరం ఆగస్టు నుంచి జీఐసీఓలో సీనియర్ డేటా అనలిస్ట్గా పార్ట్ టైం ప్రతిపాదికన ఉద్యోగం చేస్తున్నాడు. అతడు గతంలో 2021 నుంచి 2023 వరకు కూడా చెన్నైలో అమెరికన్ ఎక్స్ప్రెస్లో డేటా అనలిస్ట్గా పనిచేశాడు. 2020 నుంచి 21 వరకు బెంగళూరులోని హితాచి ఎనర్జీలో ప్రోగ్రామర్ అనలిస్ట్గా కూడా పనిచేశాడు. ఇక చెన్నైలో జాబ్ మానేసిన తర్వాత అమెరికాకు వెళ్లిపోయాడు. నిజానికి అతను వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు. ఈలోగానే నల్లజాతీయుడు చేతుల్లో మృతి చెందడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డికి చెందినటువంటి డెంటల్ విద్యార్థి పోలే చంద్రశేఖర్ను అమెరికాలో ఒక నల్లజాతీయుడు దారుణంగా కాల్చి చంపేశాడు. టెక్సాస్లోని డెంటన్లో ఒక గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లో ఈ ఘటన జరిగింది. గ్యాస్ ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత రిజిస్టర్లో నోట్ చేస్తున్న సమయంలో అతన్ని ఒక నల్లజాతీయుడు అతి దారుణంగా గన్తో కాల్చి చంపేశాడు. తీవ్ర గాయాలతో కుప్పకూలిపోయిన చంద్రశేఖర్ స్పాట్లోనే మృతి చెందాడు. చంద్రశేఖర్ పోలే మన దేశంలోనే bachelor in dental surgery BDS పూర్తి చేసి తదుపరి చదువుల కోసం అమెరికాకు వెళ్లాడు. చంద్రశేఖర్ గత సంవత్సరం ఆగస్టు నుంచి కూడా సీనియర్ డేటా అనలిస్ట్గా పార్ట్ టైం ప్రాతిపదికన ఉద్యోగం చేస్తున్నాడు. అతడు గతంలో 2021 నుంచి 23 వరకు చెన్నైలో అమెరికన్ ఎక్స్ప్రెస్లో పనిచేశాడు. ఇక 2020 నుంచి 21 వరకు బెంగళూరులోని హితాచి ఎనర్జీలో ప్రోగ్రామర్ అనలిస్ట్గా కూడా పనిచేశాడు. అమెరికాకు వెళ్లాడు. తర్వాత నిజానికి అతను వచ్చేడాది జనవరి లేదా ఫిబ్రవరిలో తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఈలోగానే నల్లజాతీయుడి చేతుల్లో మృతి చెందడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా బాబు పోయి 2 సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ డెంటల్ డాక్టర్ అయ్యిండు. అక్కడ పీజీ చేయనికే పోయిండు. పీజీ అయిపోయి 2 ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ ఇంటికి వస్తా 2-3 నెలల్లో అన్నాడు.
ఎలా తెలిసింది మీకు చనిపోయాడని చెప్పి?
అలా ఫ్రెండ్ ఉంటాడు అక్కడ లోచన్ అని, వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి ఏడుస్తుంటే ఏమైందంటే చెప్పారు.
ఎలా చనిపోయాడని చెప్తున్నారు?
వాళ్ళు బ్లాక్ వాళ్ళు వచ్చి షూట్ చేసిర్రంట, ఇట్లా అయ్యింది నైటు. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కు ఎవరికైనా సరే అక్కడ ఉన్న మన భారతీయులు ఎవ్వరికి సేఫ్టీ లేదు. వాళ్ళకి సేఫ్టీ చూడాలి. మళ్ళీ నా కొడుకును తొందరగా ఇక్కడ పంపించేటట్టు వాళ్ళని కోరుతున్నా. మా బాబు పోయి
मेरा भाई पोले चंद्रशेखर 23 जुलाई 23 2023 में गया। जाके उधर उसका पीजी कंप्लीट करा, 4 महीना हो रहा कंप्लीट करके फुल टाइम के लिए उन्हें ढूंढ रहा, फुल टाइम के लिए सर्चिंग कर रहा। वो सर्चिंग में बहुत उधर ऐसा इंसिडेंट्स बहुत हो रहा, मौत हो रहा बोल के बहुत सारे फ़ोन कर रहा हमारा को। हमारा घर में ऐसा होता बोल के हम कभी भी।
చంద్రశేఖర్ మృతిపై ఇప్పటికీ తాము షాక్లో ఉన్నామని అతని సోదరుడు దామోదర్ అంటున్నాడు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలియదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం చంద్రశేఖర్ డెడ్ బాడీనైనా చివరి చూపు కోసం ఇండియాకు పంపించాలని వేడుకుంటున్నారు కుటుంబ సభ్యులు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలని కోరారు. మరొకవైపు అమెరికాలో మన వాళ్ల మీద ఇలాంటి దాడులు తరచుగా జరుగుతున్న తరుణంలో మన వాళ్ల రక్షణ కోసం ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి అమెరికా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని కోరుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
అమెరికా టెక్సాస్ లో హైదరాబాద్ సంబంధించిన యువకుడి పైన నల్లజాతీయుడు కాల్పులు జరిపాడు. ఈ దుర్ఘటనలో చంద్రశేఖర్ మృతి చెందాడు. అతను హైదరాబాద్ నుంచి ఇటీవల హైదరాబాద్ వెళ్లాడు. శుక్రవారం నైట్ ఇన్సిడెంట్ జరిగింది. డెల్లాస్ లోని ఒక గ్యాస్ కంపెనీలో అతను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. సో ఇన్సిడెంట్ జరిగి ఇప్పటి వరకు కూడా పరిశీలిస్తే 3 రోజులు అవుతుంది, ఇంకా కూడా మృతదేహం ఇంటికి చేరుకోలేదు. సో చివరి చూపు కోసమైనా కుటుంబ సభ్యులందరూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చివరి చూపు కోసం వారంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ ఉంది. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడిన వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. వారి బ్రదర్ దామోదర్ ఉన్నారు, అతనితో మాట్లాడదాం. 3 డేస్ అవుతుందండి. సో మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు? తర్వాత డెడ్ బాడీ కూడా ఇంకా చేరుకోలేదు హైదరాబాద్ సిటీకి. సో ఎట్లా జరిగింది ఇన్సిడెంట్? అక్కడ మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది? సో మీరు ఇప్పటి వరకు అధికారులతో మాట్లాడితే ఏం చెప్పారు?
నమస్తే అండి. నాకు యాక్చువల్లీ మాకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎస్టర్డే సాటర్డే మార్నింగ్ 11 o'clock మేము లైక్ బయటికి వెళ్దామని బయలుదేరుతున్నాం, లైక్ రెడీ అయ్యాము. సడన్గా మాకు అక్కడ ఫ్రెండ్ మా చంద్రశేఖర్ పోలే, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు, ఓన్ బ్రదర్, వాళ్ళ ఫ్రెండ్ ఇట్లా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ చెప్పి పాస్ చేసిండు. సో వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ కన్వే చేసారు ఫస్ట్. సో అక్కడ అయిన ఇన్సిడెంట్ అయితే మాకు చాలా బాధాకరం. అసలు మేము ఇప్పటికీ షాక్లో ఉన్నాం. మాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఆయన ఫుల్ టాలెంటెడ్ స్టూడెంట్. ఇక్కడ కూడా ఆయన బీడిఎస్ డాక్టరేట్ పొంది డాక్టరేట్ పట్టా ఉంది. మరి అక్కడ యుఎస్కి వెళ్ళి ఆడ పీజీ చేస్తా అని వెళ్ళిండు సార్.
ఓకే,
ఆడ వెళ్ళి నేను సాధిస్తామా, ఆడ మంచిగా ఏదైనా సెట్ అవుతా, ఆడ స్కోప్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు అన్నట్టు ఆ హోప్తోని పోయిండు. మాకు ధైర్యం ఇచ్చిందే ఆయన. వద్దు వద్దు మేము అన్నాం కూడా. తర్వాత అక్కడ పోయిన తర్వాత 2 years ఆయన పీజీ కూడా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆయన ఫుల్ టైం కూడా లైక్ హీజ్ సర్చింగ్ అనమాట జాబ్ కోసం. అంతలోనే ఇది గ్యాస్ స్టేషన్లో
అంటే ఎలా జరిగింది ఇన్సిడెంట్?
అంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఫుటేజ్ రివీల్ చేయలేదు. మేము గవర్నమెంట్ కూడా చాలా అది ప్రే చేస్తున్నాం, అది ఎంత త్వరగా అయితే అది ఎలా జరిగింది మాకు కూడా తెలియాలి కదా. బయట ఇప్పుడు చాలా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి స్టూడెంట్స్కి. ఇట్లా ఏదైనా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అక్కడ మన ప్రభుత్వం, మన పిఎం మోడీ గారు కానీ, ఇక్కడ స్టేట్ మన రేవంత్ రెడ్డి గారు కానీ, సీఎం గారు కానీ తొందర అలాంటివి ఇలాంటి ఫ్యూచర్లో జరగకుండా స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అయితే ప్రజెంట్ వాళ్ళు చెప్పిన మా వాళ్ళ చంద్రశేఖర్ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అక్కడ వాళ్ళు లైక్ అతను గ్యాస్ ఫ్యూయల్ కొట్టడానికే వచ్చారంట. లైక్ ఫ్యూయల్ కొట్టుకున్న తర్వాత ఇమీడియట్గా అది సిస్టంలో ఎంట్రీ చేయాలి అని మా బ్రదర్ ఇట్లా ఎంట్రీ చేస్తున్నంట, లైక్ విత్ ఇన్ సెకండ్స్లో షూట్ చేసి అది అయిపోయిందంట. అది చాలా అసలు మాకు ఇప్పుడు కూడా ఆయన గుర్తులు, ఆయన నిన్న ఫ్రైడే రోజు మాట్లాడిన, మేము దసరా చేయించుకుంటే వీడియో కాల్ కూడా మేము చూపెట్టి మాట్లాడినాం. మా ఇల్లు అంతా మా ఫ్యామిలీని అంతా చూపెట్టినాం.
జనవరిలో వస్తుందా అతను?
జనవరి ఫిబ్రవరిలో వచ్చేస్తా నేను, ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు యూఎస్లో, ఇక్కడ జాబ్స్ అవ్వట్లేదు, పార్ట్ టైమ్స్ లేవు, ఫుల్ టైం లేదు అని వస్తా అన్నాడు. స్కోప్ అంతే ఆయన ఇక్కడ లేదు, ఇక అంత అయిపోయింది ఆడ అంటే మేము కూడా వస్తాం మా మదర్ కూడా చెప్పిండు.
ఎంబసీతో మాట్లాడారా? ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం మన స్టేట్ సెక్రటరీ నుంచి సీఎం సారు స్పందించారు. వాళ్ళు తొందరగా ఎంత త్వరగా అయితే అంత వీలైనంత వరకు తెప్పిస్తా అని మాకు మాట ఇచ్చారు. నిన్న హరీష్ రావు గారు వచ్చారు, సుధీర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. సో ప్రజెంట్ సెక్రటేరియట్ నుంచి అయితే లెటర్ అక్కడ ఇండియన్ కాన్సులేట్ ఎంబసీకి వెళ్ళింది. అక్కడ వాళ్ళు ప్రాసెస్ చేసేదే ఉంది. లైక్ అమెరికాలో వాళ్ళు ఫినరల్ ప్రాసెస్ అంతా చేసి మనకి పంపించేదే ఉంది. ఇంకా ఇక్కడ అయితే ప్రాసెస్ అయిపోయింది.
మ్యారేజ్ ఏమైనా అయిందా చంద్రశేఖర్?
మ్యారేజ్ అయితే అసలు మేము ఇప్పుడు వస్తే నెక్స్ట్ మ్యారేజే చేసేది, సంబంధం చూద్దాం మంచిగా మ్యారేజ్ చేద్దామని మొత్తం కాన్సెప్టే అది. అందుకే జనవరి ఫిబ్రవరిలో వస్తా అని అన్నాడు. Thank you.
So Indian ఎంబసీకి సంబంధించి కూడా ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేశాము. ప్రభుత్వం కూడా స్పందించింది. వీలైనంత త్వరలో తమ సోదరుడు చంద్రశేఖర్ పార్థివ దేహాన్ని హైదరాబాద్ తీసుకొస్తే ఈ ఫ్యూనరల్ దీనికి సంబంధించి కూడా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. శుక్రవారం రోజున గ్యాస్ ఫిల్లింగ్ చేస్తున్న టైంలో బ్లాక్ నల్లజాతులు ఎవరైతే ఉన్నారో వారు ఫిల్ చేసుకోవడానికి వచ్చారు గ్యాస్. అక్కడ ఆ సిస్టంలో ఎంట్రీ చేస్తుండగానే వాళ్ళు ఓపెన్ ఫైర్ చేశారు. అందులో షార్ట్ డెడ్ అంటే స్పాట్ లోనే మృతి చెందాడు. వీర ఎవరైతే బ్రదర్ ఉన్నారో మరొక బ్రదర్ అంటే వారి రిలేటివ్స్ నుంచి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత వెంటనే అధికారులు సంప్రదించారు. ఓవరాల్ గా మాత్రం వీలైనంత త్వరలో చంద్రశేఖర్ మృతదేహాన్ని హైదరాబాద్ రప్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరోవైపు చంద్రశేఖర్ పోలే కుటుంబాన్ని మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర పార్టీ నాయకులు పరామర్శించారు. అటు చంద్రశేఖర్ మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి తన సానుభూతిని తెలియజేశారు. బాధితురాలి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మృతదేహాన్ని తిరిగి తీసుకురావడానికి తమ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పారు. చంద్రశేఖర్ మృతికి భారత కాన్సులేట్ జనరల్ హూస్టన్ ఒక ట్వీట్లో సంతాపం వ్యక్తం చేసింది. మరోవైపు మహబూబ్ నగర్ కు చెందిన యువకుణ్ణి అమెరికా పోలీసులు పొట్టన పెట్టుకున్నారు. మహబూబ్ నగర్లోని బీకే రెడ్డి కాలనీకి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయులు హస్నుద్దీన్, ఫర్జానా బేగం దంపతుల కుమారుడు మహ్మద్ నిజాముద్దీన్ కు ఈ నెల 3న అమెరికాలోని కాలిఫోర్నియా శాంటాక్లారా ఏరియాలో పోలీసులు కాల్చి చంపారు. నిజానికి తనతో పాటు గదిలో అద్దెకుంటున్న రూమ్మేట్తో ఏసీ విషయంలో గొడవ పడ్డాడు నిజాముద్దీన్. వారి గది నుంచి శబ్దాలు రావడాన్ని గమనించిన చుట్టుపక్కల వాళ్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చే సమయానికి నిజాముద్దీన్ చేతిలో కత్తి ఉండడంతో అతన్ని హెచ్చరించారు. అదే సమయంలో నిజాముద్దీన్ పై 4 రౌండ్ల కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో నిజాముద్దీన్ అక్కడికక్కడే చనిపోయాడు. గాయపడిన అతడి రూమ్మేట్ ను పోలీసులు హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటనను కర్ణాటకకు చెందినటువంటి ఒక విద్యార్థి నిజాముద్దీన్ తండ్రి హజ్నుద్దీన్ కు ఫోన్ చేసి చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. నిజాముద్దీన్ 2016లో ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్లి 9 ఏళ్లుగా అక్కడే ఉంటున్నాడు. మొదట ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసిన నిజాం ప్రస్తుతం గూగుల్ కంపెనీలో పనిచేస్తున్నట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. వీసా గడువు ముగిసినా పొడిగింపు కోసం ప్రయత్నం చేస్తూ జాబ్ చేస్తున్నాడు. ఆగస్టు చివరి వారంలో తల్లిదండ్రులతో మాట్లాడిన అతడు త్వరలోనే ఇండియాకు వస్తానని చెప్పాడు. కొడుకు మరణంతో తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. తన కొడుకు 2016లో అమెరికా వెళ్లాడని తండ్రి తెలిపారు. ఫ్లోరిడాలో 2 ఏళ్లు చదువుకున్న తర్వాత ఏడాది పాటు జాబ్ కోసం వేచి ఉండగా చివరికి జాబ్ వచ్చిందని చెబుతున్నారు. 4 ఏళ్లు పనిచేసిన తర్వాత 2023లో ప్రమోషన్తో కాలిఫోర్నియాకు వచ్చాడని తెలిపారు. వీసా గడువు ముగియడంతో పొడిగిస్తామని చెప్పిన కంపెనీ వాళ్లు ఆ పని చేయలేదన్నారు. ప్రభుత్వ అనుమతితో 6 నెలలుగా అక్కడే ఉంటున్నాడని తెలిపారు. అయితే అమెరికన్లైనటువంటి రూమ్మేట్లు తరచుగా పని విషయంలో మానసికంగా వేధించడం, ఏసీ బంద్ చేస్తూ ఇబ్బంది చేస్తూ ఉండడంతో గొడవ జరిగిందని చెబుతున్నారు. ఇంతకు ముందు కూడా విషప్రయోగం చేసినట్టుగా చెబుతున్నారు. ఇన్ని ఇబ్బందులతో అమెరికాలో ఉండాల్సిన అవసరం లేదని, ఇక్కడికి తిరిగి రమ్మని చెప్పగా వస్తా అని చెప్పి ఇలా తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడంటూ కన్నీరు మున్నీరవుతున్నారు తల్లిదండ్రులు. అమెరికాలో పోలీస్ కాల్పుల్లో మృతి చెందిన పాలమూరు వాసి నిజాముద్దీన్ మృతదేహం తెప్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం శివలింగం ఐఏఎస్కు బాధ్యతలు అప్పగించింది. జీఏడీ ద్వారా కేంద్ర విదేశాంగ శాఖ ఎంబసీలతో లైజనింగ్ చేసి సెప్టెంబర్ 28న మృతదేహాన్ని స్వదేశానికి తెప్పించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అదే రోజు అంత్యక్రియలు నిర్వహించారు. మరోవైపు 3 వారాల క్రితం అమెరికాలోని డాలస్లో భారత సంతతికి చెందిన వ్యక్తిని దారుణంగా హత్య చేశాడు ఒక యువకుడు. ఆయన కుటుంబ సభ్యులు చూస్తుండగానే అతడి తల నరికి చంపేశాడు. ఒక వాషింగ్ మెషిన్ విషయంలో వీరిద్దరికీ కూడా వాగ్వాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో మొదట కత్తితో పొడిచి ఆపై తలను నరికేసి చెత్తకుప్పలో పడేశాడు నిందితుడు. మృతుణ్ణి కర్ణాటకకు చెందిన నాగమల్లయ్యగా గుర్తించారు. కర్ణాటకకు చెందిన నాగమల్లయ్య అమెరికాలోని డాలస్లో మోటల్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు భార్య, ఒక కుమారుడు ఉన్నారు. మల్లయ్య పనిచేసే చోటే నిందితుడు మార్టినెస్ కూడా పనిచేస్తున్నాడు. ఉదయం డాలస్లోని డౌన్ టౌన్ సూట్స్ మోటల్లో గదిని శుభ్రం చేస్తుండగా విరిగిపోయిన వాషింగ్ మెషిన్ను వాడొద్దని మార్టినెస్ కు మల్లయ్య సూచించాడు. అయితే ఈ విషయాన్ని మల్లయ్య డైరెక్ట్ గా చెప్పకుండా మరో మహిళా ఉద్యోగితో చెప్పించడంతో మార్టినెస్ తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఈ క్రమంలో వీరిద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆవేశంతో ఊగిపోయిన మార్టినెస్ మల్లయ్యపై కత్తితో పలుమార్లు పొడిచాడు. తీవ్ర గాయాలైన అతణ్ణి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు అతడు. ఆగ్రహంతో ఉన్నటువంటి మార్టినేజ్ అతన్ని వెంబడించి మరీ తలను నరికేశాడు. అనంతరం దాన్ని చెత్త కుప్పలో పడేశాడు. అయితే ఈ గొడవంతా మల్లయ్య భార్య, కుమారుడు ముందే జరిగింది. వారు గొడవను ఆపేందుకు ప్రయత్నించినప్పటికీ సద్దుమణగలేదు. మల్లయ్య మృతితో ఆయన కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. మల్లయ్యపై దాడికి పాల్పడ్డ వ్యక్తికి గతంలో నేర చరిత్ర ఉందని పోలీసులు గుర్తించారు. ఆటో దొంగతనం వంటి పలు కేసుల్లో అరెస్టయ్యాడని పేర్కొన్నారు. మొత్తానికి డాలర్ మోజులో పడి అమెరికాకు వెళ్తే ఇప్పుడు ప్రాణాలే పోయే పరిస్థితి వస్తోంది. నిజానికి అమెరికాలో ఇప్పుడు పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇటీవలి కాలంలో అమెరికాలో గన్ కల్చర్ బాగా పెరిగిపోయింది. ఈ కల్చర్ ఇప్పుడు అందరి ప్రాణాలు తీస్తోంది. అమెరికాలో ఉద్యోగం కోసం బయటకు వచ్చినా ఇంటికి తిరిగి వెళ్లే వరకు ప్రాణాలు సేఫ్గా ఉంటాయో లేదో తెలియని పరిస్థితి నెలకొంది. మరొకవైపు వీకెండ్ సమయంలో ఏదైనా సుదూర ప్రాంతానికి వెళ్లి ఎంజాయ్ చేసే సమయంలో కూడా కొంతమంది మృత్యువాత పడుతున్నారు. గన్ కల్చర్కు బలైపోతున్నారు. మన విద్యార్థుల పట్ల అక్కడి నల్లజాతీయులు మరీ అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇంట్లోకి వచ్చి మరీ కొట్టి దోచుకుని పోతూ ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో రోడ్డు మీద కనబడితే చాలు దాడులు చేస్తూ ఉంటారు. ఇక తాజాగా ట్రంప్ H-1B వీసాలపై పెట్టిన ఆంక్షలతో జిల్లాలోని ఎన్ఆర్ఐలు ఎంఎస్ చదువుల కోసం వెళ్లినటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల్లో అలజడి మొదలైంది. అమెరికా యూనివర్సిటీలో జిల్లాకు చెందిన యువత ఐటీతో పాటు ఇతర రంగాల్లో ఓపీటీ, స్టెమ్ ఓపీటీల అనంతరం అమెరికా కంపెనీల్లో ఉద్యోగాలు సాధించారు. ఆ తర్వాత H-1B వీసాలు కూడా పొందారు. కొందరు గ్రీన్ కార్డును సైతం సొంతం చేసుకున్నారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టెమ్ ఓపీటీల కోసం ఎదురుచూసే పరిస్థితి ఏర్పడింది. దీనికి తోడుగా H-1B వీసాకు ప్రతి ఏటా 90 లక్షల వరకు కంపెనీలు చెల్లించాలని నిబంధన పెట్టడంతో ఉద్యోగాలపై కూడా ప్రభావం పడింది. అమెరికాలోని మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్, యాపిల్తో పాటు అనేక అంతర్జాతీయ IT కంపెనీలు అమెరికాను వీడి ఎవరూ వెళ్లొద్దని, ఎవరైనా విదేశాలకు వెళ్లి ఉంటే వెంటనే రావాలని ఆదేశాలిచ్చాయి. H-1B visa అనుమతికి రెన్యువల్ $1,00,000 వరకు చెల్లించాల్సిన ఆంక్షలు మధ్యతరగతి కుటుంబాల్లో ఆందోళనలు ఏర్పడేలా చేశాయి. ఒకవైపు ఆంక్షలు, మరొకవైపు దాడులతో అమెరికా వెళ్లాలంటేనే ఇప్పుడు భారత విద్యార్థులు అమ్మో అమెరికానా అనే పరిస్థితి ఏర్పడింది.